ఆ కన్నతల్లి గుండె తరుక్కుపోతోంది. పేగు తెంచుకు పుట్టిన బిడ్డ ఇక ఇంటికి రాడని తెలియడంతో ఆమె హృదయం బరువెక్కుతోంది. కన్నీరు ధారలై కారుతోంది. మరోవైపు గుండె లోతుల్లో ఏదో తెలియని గర్వం, తన బిడ్డ దేశం కోసం ప్రాణాలు త్యాగం చేశాడన్న ఆత్మసంతృప్తి. Jammu Kashmir లోని Doda ప్రాంతంలో సోమవారం జరిగిన ఉగ్రదాడిలో అమరుడైన Captain Brijesh Thapa తల్లి ఆవేదన అక్కడి వారి కళ్లల్లో నీళ్లు తిరిగేలా చేస్తోంది. తన బిడ్డను పొట్టన పెట్టుకుని ఇంత క్షోభకు గురి చేసిన ఉగ్రవాదులపై ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలంటూ విలపిస్తున్న తీరు ఆమె దేశభక్తిని చాటి చెబుతోంది. ముష్కరుల దాడిలో 27 ఏళ్ల బ్రిజేష్ ప్రాణాలు కోల్పోవడంతో అతడి స్వగ్రామం పశ్చిమ బెంగాల్లోని విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆయన జ్ఞాపకాలను నెమరువేసుకుంటూ కుటుంబ సభ్యులు, బంధువులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఎలాగైనా ఉగ్రవాదులపై ప్రతీకారం తీర్చుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. బ్రిజేష్ తండ్రి భువనేష్ కూడా ఆర్మీ అధికారే. కల్నల్ హోదాలో పదవి విరమణ చేశారు. చిన్నప్పటి నుంచి ఆయనను చూస్తూ పెరిగిన బ్రిజేష్ చిన్నతనంలోనే ఆర్మీపై ఇష్టం పెంచుకున్నాడు. నాన్న దుస్తులు ధరించి అటు ఇటు తిరుగుతూ సంబరపడిపోయేవాడట. ఇంజనీరింగ్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినప్పటికీ దేశం కోసం ఆర్మీలోనే చేరాలని నిర్ణయించుకున్నాడు. తొలి ప్రయత్నంలోనే వివిధ దశల్లోని పరీక్షలను పూర్తి చేసి సైన్యంలో చేరి కలను నెరవేర్చుకున్నాడు. బ్రిజేష్ 5 ఏళ్ల క్రితమే సర్వీస్లో చేరాడు. ఆయనకింకా వివాహం కాలేదు. తల్లిదండ్రులు, బంధువులు ఈ మధ్యనే ప్రయత్నాలు మొదలుపెట్టారు. సరైన సంబంధం కోసం వెతుకుతున్నారు. ఇంతలోనే ఈ ఘోరం చోటు చేసుకోవడంతో తల్లిదండ్రుల్ని ఓదార్చడం ఎవరి వల్ల కావడం లేదు. కుటుంబంలో బ్రిజేష్ లేని లోటు ఎవరూ తీర్చలేరని, భగవంతుడు వారికి పుత్రశోకాన్ని మిగిల్చాడని బంధువులు వాపోతున్నారు. ముష్కరుల దాడిలో బ్రిజేష్తో పాటు నాయక్ రాజేష్, సిపాయి బ్రిజేంద్ర, అజయ్ ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనపై రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఎక్స్ వేదికగా స్పందించారు. అమరుల త్యాగాలు వృధా కావని అన్నారు. ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్ కొనసాగుతుందని, ఉగ్రవాదాన్ని నిర్మూలించేందుకు Jammu Kashmir ప్రాంతంలో శాంతిని కాపాడేందుకు సైనికులు అండగా ఉన్నారని అన్నారు.